Hi, welcome to T S News. Mumbai Indians fans చిరునవ్వుని చిందించగలిగారు ఈ రోజున. వాంఖెడే స్టేడియంలో ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్ ద్వారా విజయాన్ని నమోదు చేసుకున్నారు. Twenty nine runs victory, a big margin. Toss గెలిచినటువంటి రిషబ్ పంత్ ఎందుకనో ముందు ఫీల్డింగ్ చేయాలని తీసుకున్న నిర్ణయం బెడిసికొట్టింది. సెవెన్ ఓవర్స్ కంప్లీట్ అయ్యేటప్పటికే eighty runs on the board. Both openers left and right combination Delhi Capitals బౌలర్లని left and right ఆడుకున్నారు, చెడుగుడు ఆడుకున్నారు ఒక రకంగా. Hit man Rohit Sharma is in full flow. Just one రన్లో హాఫ్ సెంచరీని కోల్పోయాడు. బట్ కీలకమైనటువంటి పునాదిని వేశాడు. అతనికి అండగా Ishan Kishan valuable forty seven runs. So ఇద్దరు హాఫ్ సెంచరీల్ని మిస్ అయినా కూడా కావలసినటువంటి ప్లాట్ఫామ్ని వేయగలిగారు. అక్షర్ పటేల్ వెంట వెంటనే రెండు వికెట్లని తీసి ముంబై ఇండియన్స్ మీద ఒత్తిడిని తేగలిగాడు. మరొకవైపు ఈ సీజన్లో మొట్టమొదటి మ్యాచ్ ఆడుతున్నటువంటి సూర్యకుమార్ యాదవ్ డకౌట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చినటువంటి అవకాశాన్ని సరిగా ఉపయోగించుకోలేకపోయిన తిలక్ వర్మ కూడా కేవలం సిక్స్ రన్స్ మాత్రమే సాధించి అవుట్ అయ్యాడు. కానీ ఒక ఎండ్లో అప్పటికే టిమ్ డేవిడ్, అతనితోటి కెప్టెన్ హార్దిక్ పాండ్యా జతకలిశాడు. కానీ హార్దిక్ పాండ్యా సరిగ్గా బాల్ని టైం చేయలేకపోవడంతో మిడిల్ ఓవర్స్లో స్కోరింగ్ వేగం చాలా మందగించింది. ఒక దశలో అసలు టూ హండ్రెడ్ అయినా సాధిస్తారా అనిపించింది. కానీ at the end two thirty four runs on the board. కానీ ఒక రకంగా నోకియా తప్పు చేశాడేమో హార్దిక్ పాండ్యాని అవుట్ చేసి అని చెప్పేసి అని భావించవచ్చు. పేరుకు అతను రెండు వికెట్లు తీసినా కూడా ఫోర్ ఓవర్స్లో సిక్స్టీ ఫైవ్ రన్స్ కన్సీడ్ చేయడం అంటే almost sixteen plus runs. So అక్కడే సగం మ్యాచ్ పోయింది. కేవలం నోకియా వల్ల ఢిల్లీ క్యాపిటల్స్ ఈ రోజున మ్యాచ్ని కోల్పోయింది అంటే అతిశయోక్తి లేదు. ఒక సీనియర్ బౌలర్ ఆ రకంగా పరుగులు ఇవ్వడం అనేటువంటిది. అయితే ఇక్కడ చెప్పాల్సినటువంటిది eighteenth over fifth ball Nortje వేసినటువంటి షార్ట్ పిచ్ని పుల్ చేసేటువంటి ప్రయత్నం, డీప్ స్క్వేర్ లెగ్ బౌండరీ దగ్గర సునాయాసమైనటువంటి క్యాచ్, హార్దిక్ పాండ్యా అవుట్ అయ్యాడు అతి కష్టం మీద థర్టీ నైన్ రన్స్ సాధించి. ఇక్కడ ఢిల్లీ పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుగా అయింది. ఒకవేళ హార్దిక్ పాండ్యా అవుట్ కాకుండా ఉంటే కనుక మహా అయితే ఇంకొక పదిహేను ఇరవై రన్స్ సాధించగలిగేదేమో ముంబై ఇండియన్స్. కానీ ఎప్పుడైతే హార్దిక్ పాండ్యా అవుట్ అయ్యాడో ఆ తర్వాత వచ్చినటువంటి Romario Shepherd, yes, the man of the match of today's match, కేవలం టెన్ బాల్స్లోనే థర్టీ నైన్ రన్స్. పర్టికులర్గా లాస్ట్ టూ ఓవర్స్ అంటే ట్వెల్వ్ బాల్స్లో ఫిఫ్టీ వన్ రన్స్ సాధించారు అంటే అర్థం చేసుకోవచ్చు షెపర్డ్ తను చేసినటువంటి ఆ థర్టీ నైన్ రన్స్ ఎంత వాల్యుబుల్ అనేటువంటివి. టిమ్ డేవిడ్ ఒక రకంగా ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్నాడు. మొత్తం మీద fifty one runs they have added for the last two overs, nineteenth and twentieth over. మరొక వైపు ఢిల్లీ క్యాపిటల్స్ ఏకంగా thirteen wides and one no ball, అంటే ఫోర్టీన్ రన్స్ ఎక్స్ట్రా ఇవ్వటమే కాకుండా ఫోర్టీన్ డెలివరీస్ ఎక్స్ట్రా వేశారు అంటే అర్థమవుతోంది వాళ్ళ బౌలింగ్ ఇండిసిప్లిన్ అనేటువంటిది. ఎస్, ఖచ్చితంగా ఆ మాటే అంటా నేను. వాడుతున్నటువంటిది టీ ట్వంటీ ఫార్మేట్, బౌలర్లు ఎంత డిసిప్లిన్డ్గా బౌలింగ్ చేయాలి. ఫోర్టీన్ ఎక్స్ట్రాస్ ఇచ్చారు అంటేనే గతి తప్పినటువంటి, లయ తప్పినటువంటి, క్రమశిక్షణ లేనటువంటి బౌలింగ్ అని చెప్పేసి చెప్పచ్చు ఖచ్చితంగానే. ఇంక నుంచైనా కానీ రికీ పాంటింగ్ కోచ్గా ఉన్నటువంటి టీము ఇలాంటి పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా సరే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోయింది. షెపర్డ్ అటు బ్యాటింగ్లోనే కాదు బౌలింగ్లో కూడా రాణించి కీలకమైనటువంటి డేవిడ్ వార్నర్ వికెట్ని సాధించగలిగాడు. వార్నర్ కేవలం టెన్ రన్స్ మాత్రమే సాధించాడు. ఆ ఉన్న టెన్ రన్స్ సాధించేటువంటి క్రమంలో కూడా చాలా అనీజీగా అతను క్రీజ్లో కదలటం అనేటువంటిది చూసాం. He was not at all comfort at the crease. అది డెఫినెట్గానే ఢిల్లీ క్యాపిటల్స్ని హర్ట్ చేసింది. ఎందుకంటే టూ థర్టీ ఫైవ్ అంత టార్గెట్ని ఛేదించాలి అంటే Warner right from ball number one attacking చేయగలగాలి. కానీ ఈ రోజున అది కొరవడింది. మరొక వైపులో అటు Prithvi Shaw a valuable contribution sixty three runs, but అది సరిపోలేదు, ఆ స్ట్రైక్ రేట్ సరిపోలేదు. But of course the South African Stubbs ఆకాశమే హద్దుగా ఆడాడు. ఆల్మోస్ట్ ఢిల్లీ క్యాపిటల్స్కి విజయాన్ని అందించేటువంటి పరిస్థితిని కల్పించాడు. డెఫినెట్గానే ఒంటరి పోరాటం, సెవెంటీ వన్ not out. అతనికి మరొక ఎండ్లో ఈవెన్ కెప్టెన్ రిషబ్ పంత్ ఎక్కువసేపు నిలబడలేకపోయాడు. ముందే వార్నర్ వికెట్ని కోల్పోయినటువంటి సమయం. సో కాబట్టి ఏ దశలోనూ కూడా పర్టికులర్గా స్లాగ్ ఓవర్స్లో ముంబై ఇండియన్స్ నిర్దేశించినటువంటి టార్గెట్ని రీచ్ అయ్యేటువంటి విధంగా మాత్రం కనపడలేదు ఢిల్లీ క్యాపిటల్స్.